జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో VNR టీం ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా పట్టభద్రుల MLC అభ్యర్థి నరేందర్ రెడ్డికి మద్దతుగా బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం నరేందర్ రెడ్డి మిత్రులు, మండల ప్రముఖులు ఏర్పాటు చేసిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం విజయవంతంగా నిర్వహించారు. ఈ సమ్మేళన కార్యక్రమానికి గడ్డం చంద్రమోహన్ రెడ్డి అధ్యక్షతగా వహించగా, ముఖ్య అతిథిగా ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత పట్టభద్రుల MLC అభ్యర్థిగా బరిలో ఉంటున్న కొడిమ్యాల వాస్తవ్యులు డాక్టర్ ఉట్కూరి నరేందర్ రెడ్డి హాజరు కాగా పలువురు వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు. MLC పోటీ అభ్యర్థి నరేందర్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ తాను పుట్టి పెరిగిన గ్రామాన్ని ఉన్నత స్థాయిలో ఉంచడం కోసం MLCగా గెలిచిన తదుపరి మన కొడిమ్యాలను దత్తత తీసుకొని చరిత్ర సృష్టించేలా తెలంగాణకే ఆనిముత్యంగా అభివృద్ధి చేస్తానన్నారు.
రేగులపల్లి ప్రసాద్ రెడ్డి గారు, రేగులపల్లి ప్రసాద్ రెడ్డి గారు.
ఇవాళ ఇప్పుడే నా పక్క ఉన్న మన మిత్రుడే చెప్తున్నాడు, అన్న ఆల్ఫోర్స్లో సీట్లు అయిపోతున్నాయి, కానీ మన ఫీజు కంటే మిగతా స్కూల్లో ఫీజులు ఎక్కువ ఉన్నాయి, ఇది చాలా మందికి తెలియదు. అంటే మనం కన్సెషన్ ఎలా ఉంటుందంటే నేను 2 లక్షలు పెట్టి 1,50,000ని 50,000 కన్సెషన్ చేయొచ్చు. నేను 2 లక్షలు ఫీజు పెట్టట్లేదు, నిజాయితీగా ఎంత అవసరం ఉందంటే ఫీజు పెడుతున్నాను. కాబట్టి ఒక విలువలతో ఒక పద్ధతిగా వెళ్తున్నాం కాబట్టి మనం ఆ రకంగా వెళ్తున్నాం. బట్ అయినా మరి ఇప్పుడే ప్రభాకర్ రెడ్డి అన్న గారు చెప్పినట్టుగా ఖచ్చితంగా ఈ రోజు నుంచి మన కొడిమ్యాల బిడ్డలు ఎవరు వచ్చినా అన్న 10% అన్నాడు, నేను డే స్కాలర్స్ ఎవరు వచ్చినా 20% కన్సెషన్ ఇస్తానని మాట ఇస్తున్నాను. హాస్టల్ వాళ్ళు ఎవరు వచ్చినా 10% కన్సెషన్ ఇస్తానని చెప్పేసి నేను ఖచ్చితంగా మాట ఇస్తున్నాను. ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా నాకు చెప్పినట్లయితే అది మలయాళంలో కావచ్చు, జగిత్యాలలో కావచ్చు, కరీంనగర్లో కావచ్చు. నేను మలయాళంలో స్కూల్ పెట్టినాక నాకు కొడిమ్యాల వాళ్ళు చాలా మంది తారసపడుతున్నారు. మన సర్పంచ్ అన్న కూడా అప్పుడు ఉన్నప్పుడు చెప్పాడు, చాలా మటుకు చెప్తే నేను అన్ని పటాపట్టుగా ఏది నో అనకుండా చేశాను. అంటే కొంచెము నన్ను సంప్రదించింది మా వాళ్ళు అని ఇది పూరు నలుగురు చూడండి అంటే తప్పకుండా మనం చేసిన కేసెస్ చాలా ఉన్నాయి. మరి రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా అది చేస్తాను. అంతేకాదు ఖచ్చితంగా నేను గెలిచిన తర్వాత ఇదే రోడ్డు మీద లేదు, కొంచెం లోపల రావాలి. ఇలాంటప్పుడు మనం కొడిమ్యాలలో ఒక మంచి పెద్ద యూనివర్సిటీ టైప్లో ఒక విద్యా సంస్థ, ఒక ఫ్యాక్టరీ ఏదైనా కూడా మనం ఎస్టాబ్లిష్ చేసాం అనుకోండి, దీనికి ఖచ్చితంగా ఆ గ్లో అనేది కొడిమ్యాలకు వస్తున్నది. కొడిమ్యాల వాసులు నిజానికి చాలా మంచి వాళ్ళు. అంటే ఇక్కడ మోసం చేయడము, కుట్రలు, కుతంత్రాలు ఏమి కూడా లేవు. చిన్నప్పటి నుంచి కూడా నేను ఇక్కడ పెరిగిన వాడిని కదా చెప్తున్నాను. కొడిమ్యాల బిడ్డలు అందరూ కూడా నిజాయితీ గల వాళ్ళని చెప్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాజకీయంగా నేను ఎదుగుతాను. కొడిమ్యాలకి ఖచ్చితంగా మీరు ఊహించనంతగా, ఎందుకంటే నాకు కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. ఒక మామూలు మనిషి వల్ల 54 విద్యా సంస్థలు ఒక 5,000 మందికి ఉపాధిని కల్పిస్తూ కరీంనగర్లోనే కాకుండా తెలంగాణలోనే ఏ జిల్లాలో అడిగినా ఎస్ ఆల్ఫోర్స్ మాకు తెలుసు, నాణ్యమైన విద్యకు మారుపేరు అని చెప్పి అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా నా రాజకీయ జీవితంలో కొడిమ్యాలను దత్తత తీసుకొని మీరు ఊహించినటువంటి కార్యక్రమాలు ఇక్కడ కొడిమ్యాలలో చేస్తారని వేదిక పైన ఉన్న అందరి పెద్దలకు నేను ఈ రకంగా మీకు చెప్తున్నాను. ఇవాళ వేదిక పైన 3 పార్టీల వాళ్ళు కలిశారు అంటే.